హాయ్ అండి. ఇప్పుడే మనం ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆయనకున్న టాలెంటు, ముఖ్యంగా టాలెంట్ ఉన్న వాళ్ళని ఎలా గుర్తించే టాలెంట్ ఆయనకి ఎలా ఉంది అనేది మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా. అట్లాగే మోదీ గారికి కూడాను చాలా ఇంతకంటే కూడా చాలా ఎక్కువగా ఉంది. రాష్ట్రంలోనే ఈయనకి చంద్రబాబు నాయుడు గారికి ఒక టాలెంటు, రాష్ట్రంలో తనకి కావాల్సిన, తన పార్టీలో కావాల్సిన వ్యక్తులకు కావచ్చు, లేకపోతే ఎవరిని ఎట్లాగూ పికప్ చేసుకోవాలి, పిక్ చేసుకోవాలి అనేది ఉంటే నేషన్ వైడ్గా ఏంటంటే మోదీ గారికి ఇంకా చాలా టాలెంట్ ఉంది. కాబట్టి ఏంటంటే ఆ పద్ధతిలోనే పక్క రాష్ట్రంలో ఉన్న మాధవీలతని హాస్పిటల్స్కి సంబంధించిన ఒక ఆవిడ ఓనరో లేకపోతే చైర్మనో ఏదో మొత్తానికి హాస్పిటల్కి సంబంధించిన ఒక వ్యక్తిని తీసుకొచ్చి, అంటే ఏంటంటే ఫైనాన్షియల్గా కొంచెం బాగుండాలి కాబట్టి ఖర్చు పెట్టుకోవటానికి ఒక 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 వెసులుబాటు ఉండాలి కాబట్టి అట్లాంటి వాళ్ళని చూసుకుంటారు. సో దానికి కరెక్ట్గా సరిపోయింది ఈవిడ. కావాలంటే ఆవిడకి ఉన్న సరదాకి నన్ను ఆవిడకి ఉన్న యాంబిషన్కి కూడాను తగ్గట్టుగానే ఆవిడకి డబ్బులు కూడా ఉన్నాయి. సో ఎంపీగా నిలబెట్టించాడు ఆయన మోదీ గారు మాధవీలతని. తర్వాత ఆవిడ ఓడిపోయింది. 3 లక్షలు 3 లక్షలు ఓట్లు ఈవిడకి వస్తే 6 లక్షలు ఏదో ఓవైసీకి వచ్చినట్టుగా నాకు గుర్తు. ఎనీవే ఏదైనప్పటికీ కూడాను ఓవైసీ చేతిలో ఓడిపోయింది ఆవిడ. కానీ ఆవిడ మాత్రం అసలు తగ్గేదేం లేదు, నేనేం తగ్గను, నేను తగ్గను అని అక్కడ అల్లు అర్జున్ డైలాగులు కొడుతూనే కొడుతున్నట్టుగా ఆవిడ పద్ధతి అలా ఉన్నదనమాట. ఎక్కడికెళ్ళి ఎక్కడికెళ్ళి ఏదేదో మాట్లాడుతున్నది, ఏదేదో చేస్తున్నది, భజనలు చేస్తున్నది, చాలా ఏడుస్తున్నది, పెడబొబ్బలు పెడుతున్నది. ఇవన్నీ కూడా ఎందుకు అంటే అక్కడ ఆవిడకి అసలు ఎందుకు అంటే హిందూ మతానికి ఎంత ఎంత ఇది అన్యాయం జరిగిపోతున్నది, అసలు హిందువులందరూ ఎంత బాధపడిపోతున్నారు, అసలు మతం ఏమైపోవాలి. నిజానికి కొత్తగా ఏమిటో ఇది మన నేపాల్ లాగా వట్టి హిందూ మతం, హిందూ దేశం అంటే హిందూ మతం ఒక్కటే కాదు, ఇక్కడ అందరూ కూడాను అనేక రకాల మతస్థులందరూ వచ్చి అందరూ కూడా చక్కగా కలిసికట్టుగా ఉన్నారు అనేది వీళ్ళకి మర్చిపోయినట్టున్నారు. కేవలం ఏంటంటే హిందూ మతం, హిందూ మతం, సనాతన ధర్మం అనే ఒక ఒక కొన్ని శ్లోకాలు తీసుకొచ్చి జనాల్ని కంపు కంపు చేస్తున్నారు అనమాట. కాబట్టి ఏంటంటే ఆ బ్యాండ్ వ్యాగన్లో చేరిపోయాడు మన పవన్ కళ్యాణ్ కూడాను. ఇప్పుడు చెగువేరా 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 అన్నాడు ఆయన, తర్వాత మాయావతి అన్నాడు, తర్వాత ఏమో ఇంకా రకరకాల ఎక్కడెక్కడో మునిగి ఎక్కడో తేలినట్టుగా ఇప్పుడు ఏమయ్యాడంటే ఎర్ర వస్త్రాల్లో అక్కడ తూలుతూ పడుతూ ముక్కుతూ మూలుగుతూ పాపం ఆ మెట్ల మీద వెళుతూ వెళుతూ సపర్యలు చేయించుకుంటూ మనకి కనిపించాడు మొన్న 2-3 రోజుల క్రితం ఆ తిరుపతి మెట్ల దగ్గర, తిరుమల మెట్ల దగ్గర.
వీళ్ళిద్దరు కూడాను చాలా కరెక్ట్గా బీజేపీ పార్టీ కరెక్ట్గా వీళ్ళని ఎన్నుకున్నది అని అనుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు ఏ రకంగా మాట్లాడాలన్నా, ఏ రంగు మార్చాలన్నా, ఏ భాష మాట్లాడాలన్నా, ఏ యాస మాట్లాడాలన్నా ఇద్దరు సై అంటే సై అంటారు. అక్క తమ్ముళ్ళలాగానో లేకపోతే అన్న చెల్లెళ్ళలాగానో, అన్నా చెల్లెలే. అతను ఒక 4-5 సంవత్సరాలు పెద్ద అనుకుంటాను ఈవిడ కంటే, ఆవిడ చెప్పే విషయం బట్టి చూస్తే. అయితే అన్నా చెల్లెళ్ళే అనుకుందాం మనం ఇక్కడ కూడాను. అన్నా చెల్లెళ్ళు ఇద్దరు కూడా ఏంటంటే అసలు నువ్వా నేనా అన్నట్టుగాను అసలు ఈ మామూలుగా లేరండి వాళ్ళిద్దరు కూడాను. ఇద్దరు కూడాను చెట్టా పట్టాలు వేసుకుని వాళ్ళకి ఇచ్చిన అసైన్మెంట్ని నీవు నేను కలచితిమి నందనమే ఎదురుగా చూచితిమి, నీవు నేను కలిసితిమి అట్లాగూ పాట పాడుకుంటున్నారు వాళ్ళిద్దరు కూడాను. కాబట్టి ఏంటంటే మనం ఆల్ సైడ్ అండ్ మనం ఏం చేయాలంటే వీళ్ళని అప్రిషియేట్ చేయాలి. వీళ్ళిద్దరిని అప్రిషియేట్ చేయడానికి ముందు మోదీ గారిని, బీజేపీ వాళ్ళని, వాళ్ళ నాయకుల్ని అప్రిషియేట్. అసలు వీళ్ళిద్దరు కనుక నిజంగా కలిసి కనుక బహుశాను ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు రాబోయే రోజుల్లో పెద్ద పెను తుఫాను లాగానే మోదీ గారు, ఆయనకి సంబంధించిన పార్టీ అవంతా కూడాను చాలా పెద్ద సంచలనం సృష్టించబోతున్నట్టుగాను మనకు అర్థమవుతున్నది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయాలు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ చేస్తున్న రాజకీయాలు, దానికి తోడుగాను పవన్ కళ్యాణ్కి తోడుగాను అదేలాంటి ఒక శక్తి సత్తా కలిగిన మనిషిని కూడా తీసుకొచ్చి అందులో జెండర్ వేరే జెండర్గాను వేరే జెండర్లో తీసుకొస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇద్దరిని కూడాను మనం ఈ ప్రజల మీదకి తోలేసిస్తే వాళ్ళిద్దరు కూడాను బ్రహ్మాండమైన ఎంటర్టైన్మెంట్ ఇచ్చేసేస్తారు. అసలు ఆటలు పాటలు, ఆవిడ మళ్ళీ బాణాలు కూడా వదులుతుందండి, ఇట్లా వంగుతుంది, ఇట్లా బాణాలు వదులుతుంది. ఆవిడ అసలు చెయ్యని పని, ఆవిడ అసలు చెయ్యని అసలు ఒక యాక్టింగ్ అంటూ ఉండరు. మన నటనలో నటనా విదుషీమణుల కంటే కూడాను చాలా ఎక్కువగా నటిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి అంటే రాబోయే రోజుల్లో ఏంటంటే వీళ్ళిద్దరు కూడాను చక్కటి చక్కటి జంట అని చెప్పాలన్నమాట. అంటే బీజేపీని గెలిపించడానికి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఈవిడ కూడా అంటుంది, ఇప్పుడు నేను బందర్లో పుట్టాను, కాకినాడలో పుట్టాను, నెల్లూరులో పుట్టాను, ఫలానా చోట పుట్టాను అని పవన్ కళ్యాణ్ చెప్పాడు. మనం ఆల్రెడీ అందరం విన్నాం, 5-6 చోట్ల పుట్టినట్టుగా మనం విన్నాం. ఈవిడ కూడా నేను తెలంగాణలో నాకు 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 మెట్టినిల్లు తెలంగాణ అయినా నాకు పుట్టినిల్లు నాకు ఆంధ్రదేశమేను అంటే ఈవిడేదో కిందటిసారి ఏదో ఎలక్షన్లో నిలబడినట్టుగా మనం నాకు గుర్తు అనమాట. కాబట్టి ఏంటంటే దాన్ని పురస్కరించుకుని ఏంటంటే అందుకేను నేను కిందటిసారి నేను ఎలక్షన్లో నుంచున్నాను. ఆఫ్ కోర్స్ ఓడిపోయాను, కానీ నాకు నేను ఓడిపోతాను, నాకు ఆత్మవిశ్వాసం ఏదో సన్నగిల్లింది, సడలిపోయింది అని అట్లా మీరు అనుకోవద్దు అన్నట్టుగా ఆవిడ అట్లా దానికి తగ్గట్టుగా అప్పుడు ఆ సీన్కి తగ్గట్టుగా ఆవిడ చక్కటి డైలాగులు మాట్లాడుతుంది. డైలాగ్ రైటర్ ఇద్దరికీ కూడాను అన్నగారు డైలాగ్ రైటర్ని ఇస్తాడు, పైగా కాస్ట్యూమ్ డిజైనర్లను కూడా ఇస్తారు. ఈవిడకి ఆల్రెడీ కాస్ట్యూమ్స్లో పండిపోయింది, డిజైనింగ్ ఆవిడకి ఆవిడే చేసుకుంటుంది. కానీ ఇంకొంచెం సినిమాటిక్గా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. కాబట్టి సినిమా పోకడలు కూడా వస్తే ఇంకా బాగుంటుంది. ఆల్రెడీ ఆవిడకి సినిమాకి సంబంధించిన ఒక ఏదో ఒక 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 అనుభవం ఉన్నట్టుగాను మనం విన్నాం చాలాసార్లు చాలా చోట్ల ఆవిడ మాటల్లో తెలిసింది. కాబట్టి ఏంటంటే మరి సినిమా ఇప్పుడు ఉన్నదా లేదా, ఆవిడకి అనుభవం సినిమాల్లో కానీ లేకపోతే నటించే ఎక్కడ కానీ బుల్లి తెర కావచ్చు, లేకపోతే ఇక్కడ యాంకరింగ్ అట్లాంటివి ఏది ఏది ఉన్నా కానీ లేకపోయినా అన్నగారు మాత్రం ఇప్పుడు మాత్రం ఆవిడ కనుక ఈ ఆంధ్రదేశంలో రేపు రాబోయే కాలంలో ఇద్దరిని కనుక రెండు పావురాల్ని కనుక దారం కట్టేసి అక్కడ వదిలేస్తారు ఢిల్లీలో. వీళ్ళిద్దరు కూడాను ఇక్కడికి వెళ్ళిపోయి నానా వాళ్ళ ప్రతిభలు చూపిస్తారన్నమాట ఇద్దరు అన్నా చెల్లెళ్ళు ఇద్దరు. కాబట్టి ఏంటంటే ఎన్ని రకాలు ఇప్పుడు ఆంధ్రదేశానికి చక్కగా చంద్రబాబు గారు ఆల్రెడీ మందు చక్కగా ఇస్తున్నారు, మందు ఏరులై పారిపోతున్నది. మందు తాగటము హాయిగాను చక్కగాను ఏదో అన్న క్యాంటీన్లలో వాళ్ళు పెట్టిన కొంతమందికి భోజనాలు తినేస్తారు. తిన్నవాళ్ళు వాళ్ళకి దక్కిన వాళ్ళు వాళ్ళ అదృష్టవంతులు, వాళ్ళు తినేసేసి ఆ మందు తాగేసేసి చక్కగా ఇదిగో ఇప్పుడు ఈ అన్నా చెల్లెళ్ళ హాస్యాన్ని వాళ్ళు ఇచ్చే వినోదాన్ని చూసుకుంటూ తరించిపోబోతున్నదనమాట. సరే, సూపర్ 6 అన్నారా లేకపోతే షణ్ముఖ వ్యూహం అవన్నీ తీసిపోయి బయట వరద వాటిలో పడేయండి అని చెత్త బుట్టలో పడేద్దాం, వాటి గురించి మనకెందుకు. కానీ మామూలుగా తాగుడు అవి ఉంటే చాలు, పైగా ముఖ్యంగా సినిమాకి సంబంధించిన ఎంటర్టైన్మెంట్ ఉంటే చాలు. ఈవిడ సినిమా తారకేమీ తక్కువగా ఏం లేదు, చాలా బాగుంది. కాబట్టి అన్నగారి పక్కన ఉంటే ఈవిడ నిజంగాను ఆవిడ చాలా బాగా చక్కగా ఇంకొంచెం బాగా ఆత్మవిశ్వాసాల్ని ద్విగుణీకృతం చేసుకుని ఇంకొంచెం ఆవిడ బాగా చక్కగా ఆవిడకి ఇచ్చిన అసైన్మెంట్ని చక్కగా అకంప్లిష్ చేయటానికి సిద్ధంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మనకి రాబోయే కాలంలో వీళ్ళిద్దరు కాంబినేషన్ని నేనైతే చూడాలని ఇష్టపడుతున్నాను, మరి చూడాలని కలలు కంటున్నాను. రాబోయే కాలంలో మాత్రం మోదీ గారికి మనసులో ఏదో ఇద్దరిని కలిసి మనం ఒకసారి ఇంకొక ఎక్స్పెరిమెంట్ చేస్తే చాలా బాగుంటుందని ఏదో బీజేపీ నాయకులు కూడా అనుకుంటున్నట్టుగా అనిపిస్తున్నది. ఈ పోకడలు ఇవన్నీ చూస్తుంటే సడన్గా ఆవిడ రావటం, ఆ రైల్లో భజన చేయటము, ఇవన్నీ చేయటం, ఇప్పుడు పవన్ కళ్యాణ్ వారాహి డిక్లరేషన్ అని, వారాహి అని ఇదని ఇవన్నీ చూస్తుంటే ఏదో ఏదో జరగబోతున్నది అని మాత్రం నాకు అనిపిస్తున్నది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.